సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని రుద్రారం గీతం యూనివర్సిటీలో సిఎస్సి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న వర్ష అనే పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఉదంతం వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మధ్యాహ్నం సమయంలో తోటి విద్యార్థులు యాజమాన్యానికి ఫిర్యాదు చేయడంతో చికిత్స నిమిత్తం స్థానిక ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లగా వర్ష అప్పటికే చనిపోయినట్లు డాక్టర్లు ధృవీకరించారు. అనంతరం మృతదేహాన్ని పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తన హాస్టల్ రూమ్లోని బెడ్షీట్తో ఉరివేసుకొని చనిపోయినట్లుగా గుర్తించిన పోలీసులు మృతురాలి స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా. ఇక మృతికి గల కారణాలు తెలియాల్సి ఉందని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం అందాజా రెండున్నర గంటల సమయంలో మాకు ఆ, గీతం కాలేజ్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అక్కడ గీతం కాలేజ్ లేడీస్ హాస్టల్లో బీటెక్ సెకండ్ ఇయర్ సిఎస్సి చదువుతున్న అమ్మాయి ఆ, తన రూమ్లో, హాస్టల్ రూమ్లో హ్యాంగ్ చేసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ తెలియడం జరిగింది, రావడం జరిగింది. ఆ విషయంపై ఇమీడియట్గా మేము స్పాట్కి వెళ్ళడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళంతా అమ్మాయిని తీసి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పటాన్ చెరువుకు షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రాథమికంగా వెరిఫై చే చేయడం జరిగింది. దాంట్లో ఆ రూమ్మేట్స్తో, అమ్మాయి రూమ్మేట్స్తో మాట్లాడినప్పుడు అందాజా వన్ థర్టీ వరకు రూమ్మేట్ రూమ్లోనే ఉంది.
డబ్బా మీద పెట్టు.
ఆ రూమ్లో ఉన్నప్పుడు ఓ, తనేం డిస్కస్ చేసినట్టుగా ఏం చెప్పట్లేదు. సరైన కారణం అయితే ఇప్పటివరకు అయితే తెలియలేదు. అది ఎందుకు అమ్మాయి హ్యాంగ్ చేసుకుందని సరైన కారణం వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత వెరిఫై చేసి చేయడం జరుగుతుంది.
ఎట్లా చనిపోయింది సార్?
హ్యాంగింగ్ చేసుకొని రూమ్లో ఫ్యాన్కి తన బెడ్షీట్తోని హ్యాంగింగ్ చేసుకొని వేలాడుతూ చనిపోవడం జరిగింది. సుమారు ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, తను ఉన్నారు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వచ్చారా?
వాళ్ళ ఫాదర్కి ఫ్యామిలీ ఫ్రెండ్ వచ్చారు. వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు కూడా వస్తున్నారు. ఆన్ the వేలో ఉన్నారు.
ఎక్కడ సార్ వాళ్ళ ప్రాపర్?
అనంతపూర్ ప్రాపర్.
సుమారు
వన్ థర్టీకి రూమ్మేట్ అయితే రూమ్లో ఉన్నప్పుడు చూసింది. అప్పుడు ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటున్నది. రూమ్మేట్ లంచ్ కోసం వెళ్ళింది. అప్పుడు చ- తర్వాత తను ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూసేసరికి డోర్ తీయట్లేదు. అది మాత్రం నోటీస్ చేయడం జరిగింది.
ఓకే.